బిగ్ బాస్ హౌస్లో నామినేషన్ పూర్తయిపోయి బోలా ఎలిమినేట్ అయిపోయి శివాజీ కెప్టెన్ అయిపోయాక ఇప్పుడు 12th week captaincy contender task అంటూ మనందరి ముందుకి వచ్చేసారు. ఇప్పుడు హౌస్ లోపల 10 మంది హౌస్ మేట్స్ అయితే మిగిలిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు వాళ్ళని అయితే రెండు టీమ్స్గా డివైడ్ చేయబోతున్నారు. అలా రెండు టీమ్స్లో అయితే ఒక్కొక్కరుగా అయితే టాస్క్లో పాల్గొనాల్సి ఉంటుంది. చెరో టీమ్స్లో నుండి వచ్చి అక్కడున్న వాటర్ని టబ్లో పూర్తిగా ఫిల్ చేయాల్సి ఉంటుంది. అలా మధ్యలో ఉన్న వారు బాల్స్తో కొట్టడం, వాటర్తో వాళ్ళని కొట్టడం వంటివి చేస్తూ ఉంటారు. వాటన్నిటిని ఎదుర్కొంటూ ఎవరి టబ్ అయితే ఫుల్గా నిండుతుందో వాళ్ళే నెక్స్ట్ లెవెల్ టాస్క్లో అయితే పాయింట్స్ని గెలుచుకోవడం జరుగుతుంది. ఇలా ఈ టాస్క్లో సందర్భంగా అయితే పల్లవి ప్రశాంత్ ఒక టీం, అమర్దీప్ మరో టీంగా ఉండబోతుంది. ఒక టీంలో గౌతమ్, మరో టీంలో అర్జున్ అంబటి ఉండబోతున్నారు. ఇక శుభశ్రీ, శోభా శెట్టి, అశ్విని మరొక వైపు యావర్, ఇలా అయితే కొన్ని టీమ్స్ అయితే డివైడ్ అయిపోతున్నాయి. మరి చూడాల్సి ఉంది ఈసారి 12th week captaincy contender టాస్క్లో ఎవరు విజయం సాధిస్తారో.